రంగాపురి ఉప్పర్లే రమ్మానే పిలిచి ఆ ఉప్పర్లు ఎలా వస్తున్నారా నాయన?
ఎలాగా?
తట్టాల పుట్టాల తోపాలాలిట్టుకుని సద్దన్న వేళకు సగముతో వీరా, సద్దన్న వేళకు సగముతో వీరా, వెచ్చన్న వేళకు ఏకముగా తోవి.
అవును. అవును.
ఆలమైన కోరేరంటే మైల కోనేరైన మంగాదేవి బహుమతి
మంగాదేవికి కోనేరు బహుమతి ఇచ్చారండి.
నాయన బహుమతి ఇచ్చారు. ఇంకేం కావాలి?
ఇంకా కావాలండి. ఆరుగురు బావగారు గారు పడి తప్పుతారు,
ఆహా.
ఇచ్చాం
ఆరుగురు తోడుగారు గారు పడిచీరలు,
ఆ.
ఇచ్చాం.
అమ్మగారు చీర, నాన్నగారు పడి తప్పుతారు, కుమ్మరావుడి చీర, సాకలావుడి చీర, మంగళావుడి చీర, ఎలకలావుడి చీర.
ఆ. ఓ. ఓ. ఆ. ఆ.
అంటే సాకలవాడికి రజకులకి
ఆ.
ఇప్పుడు రజకులు
ఆగరా, సాకలవాడి రజకులకి మా కొడుకు సెలవు మనం పెడుతున్నాం.
ఆ. ఆ.
అవును,
ఏమ్మా ప్రతి ఒక్కరు పెడతారు, దీంట్లో పెద్ద గొప్ప ఏముంది?
గొప్ప ఏమీ లేదండి. ఇప్పుడు ఈశ్వరరావు గారు కోడలు వచ్చిందనుకో, ఆవిడ ఏమంటుంది తెలుసా? సాకలావిడ వచ్చి, ఏమంటో ఈశ్వరరావు గారు మీ కోడలు గారు వచ్చినప్పుడు మా బట్టలు తేవద్దనండి, ఒక కరకారు బంగారు తెమ్మనండి.
ఆ. ఓయ్. అరకోరా.
అరకాసు,
అందులోకి సవగ్గా ఉంటుంది బంగారం అలా ఇస్తారు నాయన.
అరకాసు అరకాసు అయితే సరిపోతుంది.
ఈ మాట వాళ్ళకంతా అడుగుతారులే నాయన.
అడిగితే
అలాగనేటండి సిరి సంపద సేకరించి ఇచ్చారమ్మా,
ఆ.
అవును
పాడు మొదలు ఇచ్చారు, పంట మొదలు ఇచ్చారు నాయన.
అవును.
ఈ సారంతా చూసుకుంది నాయన, నా భర్త నన్ను ఏలుకుంటాడే అలాగని కనీ పెంచిన తల్లికి చెప్పకుండా అమ్మా పరుగు పోరుగున తల్లి పరిగెత్తు గిల్లిందా.
మంగా తల్లి. అవును.
అయ్యో పల్లకిలో నా తల్లి కొలువు తీరింది.
పరుగు పరుగున తల్లి మరి పరిగెట్టు
పర్ల.
పల్లకలు నా తల్లి మరి కొరువు తీరిందో.
కన్నా కూతురు చెప్పకుండా పల్లకీలో కూర్చుందటండి.
అవును.
కన్నా తల్లి గోడటి చోటకొచ్చింది నాయన.
ఆ. ఆ.
గోడటి చోటకొచ్చి నాయన గోడటి చోటకొచ్చింది.
ఆ ఆ
ఆ.
చోటకొచ్చి అమ్మా పక్కింటి వారు అమ్మాయి
ఆ. ఆ. ఆ.
ఆ
అత్తవారింటికి వెళ్తుంటే జాగ్రత్తగా ఇల్లమ్మా అని చెప్తామే, నవమాసాల మోసి గ్రానం వచ్చిన దాకా పెంచాను కన్న తల్లిని అత్తవారింటికి వెళ్ళొస్తాను ఒక మాటకు నోసుకోలేకపోయిన తల్లి ఎంత పాపిష్టాలు అయిపోనమ్మా.
ఆ. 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 అవును. అంది. ఆ.
అలాగనేటండి నాయన శ్రీదేవి గారి కొళ్ళు గిర్రం తిరిగి కింద పడిపోయిందటండి.
ఆ. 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 ఆ.
తన మచ్చ తన లేపుకుని అత్తవారింటికి వెళ్ళే కూతురికి అక్కడ ఎలా మసులుకోవాలో ఇచ్చుబుజ్జులు బోధిస్తుందట.
ఆ. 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 అవును.
అమ్మా అమ్మా నువ్వు నా అరివేలు మంగారాజు, అమ్మా నువ్వు లేనిల్లు సీకాడాగుల్లో,
ఓయ్.
హరివేలు మంగరాజు అమ్మాను
నాయమ్మ నువ్వు లేనిల్లు సీకాడాగుల్లమ్మ, తల్లి నువ్వు లేనిల్లు పోరడ్డాలు గుళ్ళు.
అంటే స్త్రీ అన్నందు శ్రీ మహాలక్ష్మి అన్నారు.
అవును.
లక్ష్మి ఉన్నా కాడ వెలుగు, లేని కాడ చీకటే కదా.
ఆ. చీకటి. ఆ.
మంగాదేవి లక్ష్మీదేవి.
అవును.
మంగాదేవి వెళ్ళిపోతుంటే ద్వారకాపట్నం ఉన్న లక్ష్మీదేవి అంతా కూడా మంగాదేవి కూడా వెళ్ళిపోతుందట.
ఆ. అవును.
అమ్మా, నాకు సంతానము లేక, నాకు సంతానం కలక ముందు నీ గురించి ఎన్నో నోములు చేశాను, ఎన్నో పూజలు చేశాను.
ఆ. ఆ. అవును. అవును. అవునమ్మా.
అమ్మా పిల్లలు లేని బ్రాహ్మలక. అమ్మ.